నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథ రచయిత్రి శ్రీమతి Potturi Vijayalakshmi గారు రచించిన ప్రయాణం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1981 ఫిబ్రవరిలో ఆంధ్రజ్యోతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. స్టేషన్ ముందు ఆటో ఆగింది. అందులో నుంచి దిగారు శకుంతల, సత్యం. శకుంతల ఆటోకు డబ్బిస్తూ ఉంటే సామాన్లు దించాడు సత్యం. ఇద్దరూ లోపలికి వెళ్లారు. హౌరా మెయిల్ రైట్ టైం అని చెప్పారు ఎంక్వైరీలో. ఇద్దరూ ప్లాట్ఫామ్ మీదకు చేరుకున్నారు. మరికొంచెం సేపట్లోనే ధన ధనమంటూ వచ్చేసింది మెయిల్. వీళ్లకు కొంచెం దూరంలో ఆగింది ఏసీ ఫస్ట్ క్లాస్ భోగి. రండి రండి అంటూ సామాన్లతో పరిగెట్టాడు సత్యం. సాధ్యమైనంత వేగంగా అతన్ని అనుసరించింది శకుంతల. వాకిలి దగ్గర అటెండెంట్ చార్టులో పేరు చూసుకుని పక్కకు తిరిగి దారిచ్చాడు. సత్యం సామాన్లతో వేగంగా లోపలికి వెళ్ళి వాటిని సర్ది మళ్ళీ తూనీగలా వచ్చేశాడు. చేతిలో సిద్ధంగా ఉంచుకున్న 25 రూపాయలు అతనికి ఇచ్చింది శకుంతల. అందుకుని జేబులో కుక్కేసుకుని రైలు దిగిపోయాడు సత్యం. రైలు కదిలింది. తన కంపార్ట్మెంట్లోకి వెళ్తూ కారిడార్లో ఎదురైన శాల్తీని చూసి ఉలిక్కి పడింది శకుంతల. ఇదేమిటి, ఈ అవతారం లోపలికలా వచ్చింది? అటెండెంట్ చూడలేదా? ఆశ్చర్యపోతూనే తన క్యాబిన్లోకి వెళ్ళింది. వెనకాలే దిళ్ళు పక్కబట్టలు పట్టుకొచ్చాడు అటెండెంట్. పక్కపరిచి మంచినీళ్ళు తెచ్చిపెట్టాడు. బ్రేక్ఫాస్ట్ తీసుకుంటారా మేడం అని అడిగాడు వినయంగా. టిఫిన్ వద్దు, కాఫీ చాలు. అది సరే అంటూ ఆ శాల్తీ గురించి అడగబోయిన శకుంతల ఆగిపోయింది. మెల్లిగా చీమలా నడుస్తూ వచ్చి తన ఎదురుగా ఉన్న బెర్త్ మీదకి ముందు ఒక కాలు పెట్టి రిక్షా ఎక్కినట్లు ఎక్కి ముడుచుకొని కూర్చుంది ఆ అవతారం. నోరు ఆవలించి చూస్తూ ఉండిపోయింది శకుంతల. ఆ శాల్తీ తను అనుకున్నట్లుగా ఆ బాపత కాదు, పైపెచ్చు తన సహ ప్రయాణికురాలు. తల విదిల్చుకుని మరొకసారి పరిశీలించి చూసింది. ఆమె బాగా పొడుగ్గా ఉంది. నల్లటి నలుపు జాకెట్ వేసుకోలేదు. చీర అదేదో పద్ధతిలో కట్టుకుంది. తల మీదుగా కొంగు కప్పుకుంది. భుజాల మీదుగా శాలువ, నోట్లో ఎమడక బయటకు పొడుచుకొచ్చిన పళ్ళు, చిన్న చిన్న కళ్ళు, వెడల్పాటి ముక్కు, ఆ ముక్కుకు రెండు వైపులా పెద్ద పెద్ద వెండి ముక్కు పుడకలు. ఆ అవతారాన్ని చూసి ఒంటి మీద తేళ్లు జర్రులు పాకినట్లయింది శకుంతలకి. హారి భగవంతుడా అనుకుంటూ నీరసంగా మేను వాల్చింది. తనకి డబ్బుకు కొదవలేదు.
దూర ప్రయాణం కాబట్టి కాస్త సుఖంగా వెళ్ళాలని తన ఆశ. ఏసీ 2 టైర్కి వెళ్తే నానా అవస్థ. గొంతు చించుకుని రాజకీయాలు మాట్లాడే గుండు పిక్కల్లాంటి 40 ఏళ్ల ఫ్రీడమ్ ఫైటర్లు పులిహోరలు దిబ్బరొట్టెలు తింటూ ఆ పళ్ళాలు కడుక్కుంటూ నానా హడావుడి చేసే పాసు హోల్డర్లు, సైరన్లా గురకపెట్టే మహాశైలు. ఆ నరకం భరించలేక అంతకు రెట్టింపు డబ్బు ఖర్చు పెట్టి ఏసీ ఫస్ట్ క్లాసులో ప్రయాణం చేస్తోంది శకుంతల. మరి ఇలాంటి చోటికి కూడా ఇటువంటి మనుషులు తయారైతే ఏమిటి గత్యంతరం అనుకుంది. రాత్రంతా నిద్రలేదు. రైలు ఎక్కగానే పడుకోవాలని అనుకుంది. కానీ వీలైతేనా ఎదురుగా కావలసినంత సందడి. ఇంకా విజయవాడ రాకుండానే పై బెర్తుల మీద పడుకున్న ఇద్దరినీ లేపేసింది. కళ్ళు నిలుపుకుంటూ గభాలన లేచి కిందకు దిగారు ఆ ఇద్దరు. ఆ యువకుడికి 25 ఏళ్ళు ఉంటాయి, ఆ అమ్మాయికి 20 ఉండొచ్చు. ఆ ముసలావిడ ఏదో చెప్పింది. వెంటనే ఆ అమ్మాయి పేస్ట్ బ్రష్ తీసుకుని ఆవిడ వెంట వెళ్ళింది. విజయవాడలో ఒక కప్పు టీ తాగింది. చీటికి మాటికి టాయిలెట్కు వెళ్ళను, రాగానే మంచినీళ్ళు తాగను, ఇది వరస. ఆ అమ్మాయి ఆవిడ అడగటం ఆలస్యం మంచినీళ్ళు అందిస్తోంది. టాయిలెట్కి వెళ్తాను అని అనగానే ఆ యువకుడు జాగ్రత్తగా లేవదీసి శాలువా కప్పి చెప్పులు తొడిగించి డోరు దాకా సాగనంపుతున్నాడు. ఆ గొడవంతా చూస్తూ ఉంటే తినగానే నిద్ర అంటారు, లేవగానే ఆకలి అంటారు అనే ఓ వ్యంగ్య కార్టూన్ క్యాప్షన్ గుర్తుకొచ్చింది శకుంతలకు. రాజమండ్రిలో వాళ్ళిద్దరూ బ్రేక్ఫాస్ట్ తిన్నారు. ఆవిడ మాత్రం ఒక ఇత్తడి గిన్నెలో అటుకులు పాలు పంచదార వేసుకుని తిన్నది. దొంతు కూర్చుని జుర్రుకుంటూ వేళ్లు నాకుతూ ఆవిడ తినే పద్ధతి చూసి కడుపులో తిప్పింది శకుంతలకి. పక్కకు తిరిగి కళ్ళు మూసుకుని పడుకుంది. మధ్యాహ్నం భోజనాల దగ్గర అదే తంతు. ముగ్గురికి భోజనం ఆర్డర్ ఇచ్చారు. టిఫిన్ లాగే భోజనం కూడా దొంతు కూర్చుని తినటం మొదలుపెట్టింది ఆవిడ. తనకి వద్దనుకున్నవన్నీ వాళ్ళ ప్లేట్లలో వేసింది. నీళ్ల గ్లాసు దొర్లించింది. అక్కడే ఉన్న వాష్ బేసిన్లో చేయి కడుక్కుని చుట్టుపక్కలంతా నీళ్లు చల్లేసింది. శకుంతలకు ఏడుపొచ్చినంత పనయ్యింది. ఎలాగో బలవంతాన 4 ముద్దలు మింగింది. భోజనం చేశాక మందు వేసుకుని పడుకుంది ఆవిడ. దాంతో కాస్త సందడి సద్దుమణిగింది. ముడుచుకుని పడుకున్న ఆవిడ కాళ్ల దగ్గర కూర్చున్నాడు అతను. ఆవిడ పక్కనే కిటికీ దగ్గర కూర్చుంది ఆ అమ్మాయి. ఆవిడ కాళ్ళు రాస్తూ భార్యతో మాట్లాడుతున్నాడు అతను. ముసిముసి నవ్వులు నవ్వుతూ అతనితో మాట్లాడసాగింది ఆ అమ్మాయి. తల తిప్పుకుని కిటికీలో నుంచి బయటకు చూడసాగింది శకుంతల. కాసేపటి తర్వాత లేచి ఆవలిస్తూ పైబెర్త్ మీదకు వెళ్ళి పడుకున్నాడు అతను. ఆ అమ్మాయి అక్కడే కూర్చుంది. కొత్త ఫ్యాషన్ పాలిస్టర్ చీర కట్టుకుంది. పాపిటిలో సింధూరం, చేతులకు నిండుగా మట్టి గాజులు. నాజూగ్గా ఉంది. తన వంకే పరిశీలనగా చూస్తున్న శకుంతలతో చూపు కలిపి పలకరింపుగా నవ్వింది, బుగ్గ సొట్టపడేలా. సమాధానంగా నవ్వింది శకుంతల.
మీరెక్కడికి వెళ్తున్నారు అడిగింది ఆ అమ్మాయి. కలకత్తా. మరి మీరు అంది శకుంతల. ఆ ప్రశ్నకు సమాధానం చెబుతూ చాలా సమాచారం అందించింది ఆ అమ్మాయి. వాళ్ళది బరంపురం దగ్గర ఏదో పల్లెటూరు. భువనేశ్వరం వెళ్తున్నారు. ఒరిస్సాలో ఏదో తెగకు చెందినవారు. ఆవిడ ఆ అమ్మాయి అత్తగారు. ఆవిడకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు ఎక్కడో దగ్గరలోనే చిన్న పని చేసుకుంటున్నాడు. ఇతను రెండోవాడు. ఇంజనీరింగ్ చదివి IRS pass అయి రైల్వేలో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. వాళ్ళ పెళ్ళయి 2 నెలలయింది. ఆ పెద్దావిడికి ఆరోగ్యం బాగుండక ఛాతీలో నొప్పి వస్తూ ఉంటే పెరంబూరు రైల్వే ఆసుపత్రిలో చూపించమన్నారట. అక్కడికి వెళ్తే వాళ్ళు ఆపరేషన్ అవసరం లేదని 3 రకాల వైద్యం చేసి పంపించారట. ఎలాగూ కదిలాం కదా అని ఆవిడని తిరుపతి, కాళహస్తి, కంచి తదితర పుణ్యక్షేత్రాలు తిప్పి చూపించి ఇంటికి తీసుకువెళ్తున్నారట. తల్లి అంటే భర్తకు ఎంతో గౌరవమట. పాపం ఆవిడ చిన్నతనాన్నే భర్త చనిపోతే కాయ కష్టం చేసి పిల్లలను పెంచి పెద్ద చేసిందిట. తల్లిని తన దగ్గరే ఉంచుకున్నాడట, భద్రంగా చూసుకుంటాడట. అనారోగ్యం వలన తిరుగుడు కారణంగానూ అలసిపోయిందని, ఆవిడకు సౌకర్యంగా ఉంటుందని తన పాస్ మీద డబ్బు కట్టి ఈ కంపార్ట్మెంట్లో తీసుకువెళ్తున్నారట. వచ్చి రాని ఇంగ్లీష్లో హిందీలో గలగలా మాట్లాడుతున్న ఆ అమ్మాయి అత్తగారు లేవటంతో మాటలాపి ఆవిడ సేవలో మునిగిపోయింది. పరీక్షగా ఆవిడ వంక చూసింది శకుంతల. అప్పటి వరకు పేరుకున్న జుగుప్స అసహ్యం తరిగి జాలి కలిగింది. పాపం కాయ కష్టం చేసి ఒడిలిపోయింది అనుకుంది. సంచిలో పెట్టిన పుస్తకం తీసుకుని నడుం వాల్చింది. మరొక అరగంటలో ఆ అబ్బాయి నిద్రలేచి కిందకొచ్చాడు. తల్లి బాధ్యత తను అందుకుని భార్యను పడుకోమన్నాడు. ఆ అమ్మాయి వెళ్ళి పడుకుంది. అతను తల్లి పక్కనే కూర్చుని కమలా పండ్లు ఒలిచి తినిపిస్తూ కిటికీలో నుంచి కనపడుతున్న వింత చూపిస్తూ ఉంటే ఎత్తుపళ్ళు మరింత కనిపించేలా నవ్వుతూ ఆనందిస్తోంది ఆవిడ. హఠాత్తుగా కొరబోయింది. దగ్గుతో ఉక్కిరిబిక్కిరైపోయిందామె. వీపు నిమురుతూ కంగారుగా భార్యను కేకేశాడు. ఆ అమ్మాయి చెంగున దూకి మంచినీళ్ళు అందించింది. కాసేపటికి ఆ దగ్గు తెర తగ్గి ఊపిరి తీసుకుంది ఆవిడ. బాగా హైరాణ పడిందేమో ఆయాసపడుతూ ఏడుస్తూ ఏదో గొణిగింది. గభాలున తల్లిని దగ్గరకు తీసుకున్నాడు కొడుకు. తల నిమురుతూ చెంపల మీదకు జారిపోతున్న కన్నీళ్లు తుడుస్తూ ధైర్యం చెప్తున్నాడు. బలమైన కొడుకు చేతుల్లో గువ్వ పిట్టలా ఒదిగిపోయి నీరసంగా కళ్ళు మూసుకుంది ఆ తల్లి. చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి పక్కకు తిరిగి పడుకుంది శకుంతల. ఆమె మనసంతా దిగులుగా అయిపోయింది. చెప్పలేని ఆవేదన కలిగింది. తనది ఆవిడ వయసే. తను ఆవిడలా కష్టపడి పిల్లలను పెంచి పెద్ద చేసింది. ఆవిడలా ఆర్థికంగా పేదరికం అనుభవించకపోవచ్చు, కానీ తన బాధ తనకుండేది. వ్యసనాల మారి భర్తతో బాధలు పడుతూ ఆస్తి హరించుకుపోకుండా జాగ్రత్త వహిస్తూ పిల్లల్ని పెంచుకుంది.
భర్త కాలం చేశాక ఆశపరులైన దాయాదులతో తంటాలు పడుతూనే పిల్లల్ని చదివించింది. ఇద్దరు కొడుకులు బాగా చదువుకున్నారు. ఒకడు కలకత్తాలో, రెండోవాడు బొంబాయిలో ఉద్యోగాల్లో చేరారు. ఇద్దరికి పెళ్ళిళ్ళయ్యాయి. కోడళ్ళకి ఉద్యోగాలు, సుఖంగా ఉన్నారు. సొంత ఊళ్ళో ఉంటుంది శకుంతల. పొలాలు, తోటలు, పనివాళ్లతో పేచీలు, 1.25 లక్ష వ్యవహారాలు, బాధ్యతలు. వయసు మీద పడుతూ ఉంటే శరీరము, దానితో పాటు మనసు దుర్బలమైపోతున్నాయి. మనిషి సాయం ఆదరణ కోరుకుంటోంది మనసు. ఆ ఆశ తీరే మార్గం మాత్రం కనిపించడం లేదు. కొడుకులది కోడళ్ళది అదే ధోరణి. వాళ్లకు ఉద్యోగాలు, పిల్లల చదువులు, తీరిక దొరకదు. ఏడాదికో రెండేళ్లకో ఓసారి వస్తారు తన దగ్గరికి. తనను రమ్మనరు, వస్తే పొమ్మనరు. చూడాలని ఉందని ఫోన్లో చెబితే వెంటనే రమ్మంటారు. తను వెళ్తుంది. అక్కడ సౌకర్యాలకి లోటు లేదు. లేనిదల్లా ఆదరణ, ఆప్యాయత, ఏదో వెలితి, చెప్పలేని దూరం. తను ఆ కుటుంబానికి చెందని వ్యక్తి అని అనుక్షణము తనకు వాళ్లకు అనిపిస్తూనే ఉంటుంది. వాళ్ళ వివరాలు, వ్యవహారాలు తనకు తెలియకుండా జాగ్రత్త పడుతూ గుట్టుగా ఉంచుతారు. ఏ కొడుకు 10 నిమిషాల పాటు తల్లి దగ్గర కూర్చుని మాట్లాడడు. అమ్మా, నీ కష్టం సుఖం ఏమిటి అని ఆదరంగా అడిగి తెలుసుకోరు. కోడళ్ళు బాగానే చూస్తారు, ఏ పని చెయ్యనివ్వరు. పిల్లలు ఎక్కడికైనా వెళ్దామన్నా ఇప్పుడు కాదు నాన్న, నాయనమ్మ వచ్చింది కదా, నానమ్మ వెళ్ళిన తర్వాత వెళ్దాం అని వాయిదాలు వేస్తారు. ఆ వాతావరణంలో 10 రోజులు ఉండేసరికి విసుగనిపిస్తుంది. ఇంతకన్నా ఊళ్ళో ఉంటేనే నయం, ఇరుగు పొరుగు కాలక్షేపం అనిపించి ఇక నేను వెళ్తాను రా అబ్బాయి, పనులున్నాయి అంటుంది. అలాగే వెళ్ళిరా అమ్మా అని ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తాడు కొడుకు. ఏ కారు డ్రైవర్ వెంట వచ్చి రైలెక్కి ఇక చచ్చినా ఇక్కడికి రాను అనుకుంటుంది. కానీ మనసు కోతిలాంటిది. 6 నెలలు తిరిగేసరికి గాలి మళ్ళుతుంది. వాళ్లకు తెలియచేసి పక్కింటి వారి అబ్బాయినో ఎదురింటి వారి మనవణ్ణో సాయం అడిగి ప్రయాణం ఏర్పాట్లు చేసుకుని మనవల కోసం పిండి వంటలు వండుకుని రైలెక్కుతుంది. గత 7-8 ఏళ్లుగా ఇదే వరస. ఈ వయసుకు ఎందుకొచ్చిన తాపత్రయం? ఉన్నది అమ్ముకుని కొడుకుల దగ్గరకు వెళ్ళిపోమ్మని ఎందరు సలహాలు చెప్పలేదు. కానీ ఆ ప్రస్తావన కొడుకుల దగ్గర నుంచి రావాలి కదా. మరి వాళ్ళ మనసుల్లో ఏముందో ఆ మాటే ఎత్తరు. తనంతట తాను అడగటానికి మొహమాటంగా కూడా ఉంటుంది. ఈ వయసులో ఉన్న ఆధారం కాస్త పోగొట్టుకోవటం తెలివి తక్కువతనమేమో అనిపిస్తుంది. ఏం చేయాలో తోచక భగవంతుడి మీద భారం వేసి కాలక్షేపం చేస్తూ ఉన్న శకుంతలకి ఎదురు సీటావిడని చూసి గాయం రేగింది. ఎంత అదృష్టవంతురాలావిడ! ఎంత ప్రేమ లేకపోతే కొడుకు అంత ఖర్చు పెట్టి తల్లిని వెంటేసుకుని తిరుగుతాడు. అందులోనూ కొత్తగా పెళ్ళైనవాడు, ఎన్ని ఖర్చులుండవు. ఇదే డబ్బుతో తను భార్య టింగురంగా అంటూ తిరిగి రావచ్చు.
తనకు కూడా ఆ అదృష్టం కలిగితే బావుండు. ఏ కొడుకైనా తనను ఇలా వెంట పెట్టుకుని తీసుకువెళ్తే బావుండు. ఈ అబ్బాయిలాగా తన దగ్గర కూర్చుని, అమ్మా నీ ఆరోగ్యం ఎలా ఉంటుంది, నువ్వు ఒంటరిగా ఇక్కడ ఉండగలుగుతున్నావా అని ఆప్యాయంగా అడిగితే ఎంత ఊరటగా ఉంటుంది. తన స్థితి తలుచుకుని దిగులుగా నిట్టూర్చింది శకుంతల. అర్ధరాత్రి అయ్యింది. ఇంకా సేపట్లో భువనేశ్వరి వస్తుంది. లేచి సర్దసాగారు దంపతులు. ఆవిడ వచ్చి శకుంతల పక్క మీద కూర్చుంది. నిద్ర పట్టని శకుంతల కూడా లేచి కూర్చుంది. మీ ఆరోగ్యం జాగ్రత్త, శ్రద్ధగా మందులు వాడండి అంది ఆవిడతో. మాజీకి ఇంగ్లీష్ రాదు అంటూ దుబాసీగా మారిపోయింది కోడలు. ఏం ఆరోగ్యమో ఏం మందులో, నా వల్ల పిల్లవాడు నలిగిపోతున్నాడు అంటూ వాపోయింది ఆవిడ. వెంటనే అందుకున్నాడు ఆవిడ కొడుకు. చూడండి అంటే ఎలా అంటుందో మీరైనా చెప్పండి. మా చిన్నతనంలో ఆవిడ మా కోసం శ్రమ పడలేదా? ఇప్పుడు ఆవిడని సుఖపెట్టే బాధ్యత మాది కాదా? ఎంత చెప్పినా వినదు అన్నాడు. ఆ మాటలు శకుంతలకు ఎక్కడో గుండె లోతుల్ని తాకాయి. తన స్థితి గుర్తొచ్చి గుండె కలుక్కుమంది. ఏం చెప్పాలో తెలియక చెయ్యి చాచి ఆవిడ చెయ్యి అందుకుని స్నేహపూర్వకంగా నొక్కింది. శకుంతల చేతిని ముద్దు పెట్టుకుంది ఆవిడ. వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోయారు ముగ్గురు. ఒంటరిగా మిగిలిపోయింది శకుంతల. ఆవిడలాగే తనకు ఆరోగ్యం పాడైతే కొడుకులు ఇలా ఆదరిస్తారా అన్న ఆశ కలిగింది. తనకు ఆరోగ్యం పాడైతే ఏం జరుగుతుందో అంతలోనే కళ్ల ముందు మెదిలింది. ఇరుగు పొరుగు హాస్పిటల్లో చేర్పించి ఫోన్ చేస్తారు. ఆఘ మేఘాల మీద వచ్చి వాలిపోతారు కొడుకులు. డబ్బు పారేసి మరింత ఖరీదైన వైద్యం చేయిస్తారు. మనసులో అటో ఇటో తేలిపోతే బావుణ్ణు, ఎన్నాళ్ళని సెలవులు పెడతామని బెంగ పెట్టుకుంటారు. వాళ్ళ అదృష్టము తన అదృష్టము బావుండి త్వరగా చిలక ఎగిరిపోతే ఏడ్చి అంత్యక్రియలు జరుపుతారు. మమ్మల్ని దుఃఖసాగరంలో ముంచిపోయిన మా మాతృమూర్తి అంటూ పేపర్లలో ప్రకటనలు ఇస్తారు. ఊరు ఊరంతా మెచ్చుకునేలా ఘనంగా కర్మకాండలు పూర్తి చేస్తారు. ఎవరి దోవన వాళ్ళు వెళ్ళిపోతారు. విరక్తిగా నవ్వుకుంది శకుంతల. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.